ఇవాళ మాలపల్లి లేదా మాదిగపల్లి ఇలాంటివి ఇంకా ఏదైనా ఉంటే గ్రామాల్లో ఉన్నాయేమో కానీ కాస్త పెద్ద పెద్ద పట్టణాల్లో కూడా కనుమరుగైపోయాయి. కానీ ఒకనాడు నాలుగు కులాలని మించి కొందరిని అస్పృశ్యులుగా, హరిజనులుగా ముద్రించి వారిని సమాజానికి దూరంగా ఉంచి అంటరానితనాన్ని ఆపాదించి ఘోరాతి ఘోరంగా జంతువుల కన్నా హీనంగా చూసిన రోజులు ఒకనాడు ఈ దేశంలో ఉన్నాయి. దురదృష్టవశాత్తు ఈ రోజు కూడా దేశంలో చాలా ప్రాంతాల్లో అలాంటి అమానుష వివక్ష కొనసాగుతూనే ఉంది. ఇలాంటి వివక్షని పారదోలటానికి సమసమాజ స్థాపన కొరకు మాలపల్లి అనే నవలలో ఆనాడు పెత్తందారీ కులాలు, బెత్తందారీ కులాలు ఎలా సమాజాన్ని, హరిజనులను, బలహీనులను, అస్పృశ్యులను దోచుకున్నారో, దోపిడీ చేశారో అలాంటి అన్ని కూడా కళ్ళ కట్టినట్టు రాయబడిన నవల మాలపల్లి నవల. ఆ నవలని అవకాశం ఉంటే వాటి ఎస్సెన్స్ అయినా సరే ప్రింట్ చేసి పిల్లలకి, అఫ్ కోర్స్ పెద్దవాళ్ళకు కూడా పంపిణీ చేస్తే చాలా బాగుంటుందని నా అభ్యర్థన.